Sir is reviewing the parade. You can see in the screens.
Golconda किला के बाबुद्दाखिला पर वज़ीर आला कंटिजेंट्स का जायज़ा लेते हुए।
అలనాటి చారిత్రక వైభవం నేటి ప్రజాపాలన ప్రజాస్వామ్య వైభవంగా గోల్కొండ కోటగోడలు ఒక దేశభక్తి ప్రపూరితంగా ఉన్నాయి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు గౌరవ వందన బృందాన్ని సమీక్షిస్తున్న దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం.
There, the Honorable Chief Minister, sir, will be introduced to the following officers. They are introduced.
Golconda కోట ముఖద్వారం దగ్గర గౌరవ వందనాన్ని స్వీకరించిన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు జాతీయ పతాక వేడుక ప్రధాన కేంద్రం వేదిక రాణిమహల్లో ఉంది. అదిగో రాణిమహల్ దగ్గరికి వేంచేస్తున్న దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం. కళాకారులందరూ వారి వారి కళారూపాలతో గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి స్వాగతోత్సాహాన్ని సమర్పించాల్సిందిగా కోరుతూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జానపద, గిరిజన, దక్కని కళారూపాలు కళాకారులారా ఒకసారి మీ ఉత్సాహంతో మీ నేత్రోత్సవం చేయండి. డప్పులు, డోళ్ళు, ఒగుడోళ్ళు, నగార అందరూ కళాకారులు స్వాగతం చేస్తున్న కోరుతున్నాం.
తెలంగాణ సాంస్కృతిక శోభను, గిరిజన కళారూపాల వైభవాన్ని, జానపద కళల ప్రభావాన్ని చెప్పే డప్పులు, మహిళల డప్పులు, పురుషుల డప్పులు, ఒగ్గుడోళ్ళు, బోనాలు, కోలాటాలు, పేరిణి.